ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు సూపర్ సిక్స్ హామీలను అమలుపరిచి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారని పెదపాడు మండలం గుడిపాడు గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మోరు వడ్డికాసులు అన్నారు. శుక్రవారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సారథ్యంలో నియోజకవర్గంలో సూపర్ సిక్స్ పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి చేరడం జరిగిందని అన్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా అనేక సంక్షేమ పథకాలను ఎమ్మెల్యే చింతమనేని అందజేస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటున్నారని స్పష్టం చేశారు. ప్రధాని నరేంద్ర మోడీ ప్రవేశపెట్టిన సూపర్ జీఎస్టీ ప్రజలకు ఎంతో అండగా నిలిచిందని, రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు, దేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రజలకు సంక్షేమ పథకాల పేరుతో ఎంతో మేలు చేస్తున్నారని ఆయన అన్నారు. రాష్ట్రంలో ప్రజలు సుఖ సంతోషాలతో సంతోషంగా ఉన్నారంటే అది ఒక్క నారా చంద్రబాబు నాయుడు వల్లనే అయ్యిందని వడ్డికాసులు అన్నారు.
చింతమనేని ప్రభాకర్రావు గారి కాన్స్టిట్యూన్సీ మాది. సూపర్ సిక్స్ పథకాల నిమిత్తం సూపర్గా అన్ని రకాలుగా అడ్జస్ట్ అయిపో వచ్చేసినాయండి. చాలా ప్రజలందరూ అను అనుకూలంగా ఆనందంగా ఉన్నారు. మన పార్టీ నిమిత్తం ఏమాత్రం ఎటువంటి ప్రాబ్లాలు లేవు. చాలా ఆనందంగా ఏర్పాటు జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మామూలుగా నాయ నాయకత్వం చంద్రబాబు గారి నాయకత్వం మాత్రం సూపర్గా ఉందండి. జనాలందరూ అనుకుంటున్నారు అనుకుంటున్నారు అదేగా జరిగేది కూడా అదేను. చాలా బాగా నడుస్తుందండి. దాంట్లో తేడా ఏమీ లేదు. అందులో మా చింతమనేని ప్రభాకర్రావు గారు ఎటువంటి డిఫరెన్స్ ఉన్నా కూడా ఏ సెకండ్ల ప్రకారంగా మీకు మేము ఆ అవకాశం ఇచ్చే నిమిషాల ప్రకారంగా వచ్చి అదేంటో పొజిషన్ ఆ బాధ్యతలను నెరవేరుస్తారండి. ఏ చిన్న పొరపాటు కూడా జరగకోకుండా శుభ్రంగా ఏర్పాటు చేయడం జరుగుతుందండి. సూపర్ జిఎస్టీ మోడీ గారు చేసిన దాని నిమిత్తం చాలా వ్యాపారస్తులు, బిజినెస్ మెన్లు మాత్రం చాలా ఆనందపడుతున్నారండి. మాకు అందులోకి ఈ కరెంటు బిల్లులు కూడా చాలా మాకు అనుకూలంగా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దాంట్లో నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు దాని నాయకత్వంలో చాలా సూపర్గా ఉన్నాయండి. అనుకునేవాళ్ళు అనేవాళ్ళు ఇప్పుడు ఏదో టైంలో అనుకుంటూనే ఉంటారండి. దాంట్లో అది మాత్రం సాధ్యంగా జరిగేది. అది అనుకునే నాయకులు ఆపోజిట్ వాళ్ళు తెలుసో తెలియక మాట్లాడేవాళ్ళు కొంతమంది ఉన్నారు. మన మీద ఆపోజిట్గా ఏర్పాటు చేసేవాళ్ళు కొంతమంది ఉన్నారు. కొంతమంది మన మీద బురదలటానికి ఇక్కడ కొంతమంది ఉన్నారు. కానీ ఇటువంటివన్నీ సాధ్య సాధ్యంగా జరిగేది కాకపోతే నడిచేది మాత్రం కంపల్సరీగా సూపర్గా ఉందండి. మాత్రం మన ప్రభుత్వం గురించి మాత్రం ఎటువంటి డోకా లేదండి. సూపర్గా నడుస్తుందండి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, మా నారా లోకేష్ గారి నాయకత్వం అంతా సూపర్గా ఉందండి. దాంట్లో చూడాల్సిన పని ఏమీ లేదు సార్.
సాధారణ ప్రజలకు ఏ విధంగా ఉందండి జిఎస్టీ? అసలు బయటకి బాగా రేట్లు తగ్గినాయి కదండి ఇదివరకు.
చాలామంది చాలా రకాలుగా ఆనందపడుతున్నారు సార్. దాంట్లో సూపర్ జిఎస్టీ నిమిత్తం నరేంద్ర మోడీ గారు ఇచ్చిన జిఎస్టీ నిమిత్తం చాలా చాలా బాగా కనిపిస్తున్నారు సార్. కానీ పెట్రోల్ ధరలు మాత్రం ఇంకా కొంచెం ఎంత అయినా కొంచెం తగ్గే మార్గం చేయడానికి మాత్రం ప్రయత్నం చేయమని కోరుతున్నారు సార్.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. Twenty five years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి పదో తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో నూరు శాతం ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers nine eight four eight six zero three nine one six and eight five double zero seven zero three six seven zero.